రంగడు ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించిన మంత్రి నారాయణ వివిధ శాఖల వారీగా వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలి. రద్దీకి తగ్గట్లు ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో దిశానిర్దేశం చేసిన మంత్రి. పవిత్ర పెన్నా నది తీరాన వెలసి ఉన్న తల్పగిరి రంగనాథుని ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షలో ఏర్పాట్లపై వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు మంత్రికి వివరించారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా శానిటేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. భక్తుల రద్దీకి తగ్గట్లు ఏర్పాటు చేసి అన్ని శాఖల వారు సమన్వయంతో పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. విద్యుత్ సరఫరాకు ఎక్కడ కూడా అంతరం లేకుండా చూస్తామన్నారు. అంచనాలకు మించి రద్దీ పెరిగిన ఎదుర్కొనేలా ముందస్తు చర్యలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, రాష్ట్ర warehouse corporation director Kapira Srinivas, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు, ఇన్ఛార్జ్ డీఎస్పీ గిరిధర్, ఆలయ ఈఓ శ్రీనివాసులు రెడ్డి, డివిజన్ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
అటు టెంపుల్ అధికారులు, ఆర్డీఓ గారు, మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ శాఖ, హెల్త్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో డిస్కస్ చేయడం జరిగింది. పోలీసు వారైతే 493 మంది పోలీసు వాళ్ళని యాక్చువల్గా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసేదానికి ఏర్పాటు చేశారు. ఇప్పుడే మేయర్ గారు దాంట్లో మహిళలను ఎక్కువ పెట్టండి, మహిళా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి మహిళలను ఎక్కువ పెట్టమని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్కి మున్సిపల్ శాఖ ప్రత్యేకంగా ఒక 130 మందిని స్పెషల్గా అరేంజ్ చేస్తున్నారు. ఎక్కడైతే ఈ టెంపుల్కి వచ్చే రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్లో లైట్ల ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ సమయంలో ఎలక్ట్రిసిటీ ఫెయిల్యూర్ లేకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫైర్ వాళ్ళు స్పెషల్గా కొంతమంది స్విమ్మర్స్ని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. హెల్త్కి సంబంధించి వాళ్ళు 29వ తేదీ, 30వ తేదీ 2 రోజులు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క టెంపుల్ని దర్శించుకోవటానికి సుమారు 50,000 మంది పైగా భక్తులు వస్తారనేది అంచనా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.